హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? దసరా షాపింగ్ అందరూ చేసి ఉంటారు అనుకుంటున్నాను. నేనైతే ఈ దసరాకి షాపింగ్ ఎలా చేశాను, ఎంత బడ్జెట్తో చేశాను అనేది ఈ వీడియోలో చెప్తాను. చాలామందికి షాపింగ్ చేసే వాళ్ళకి, డబ్బు ఆదా చేయాలన్న వాళ్ళకి ఇందులో కూడా నేను డబ్బు ఆదా చేయాలి, అన్నీ కా అన్నీ మనకు నచ్చే విధంగా పిల్లలకు కానీ మన ఫ్యామిలీ మొత్తం బట్టలు ఎలా తీసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనము బయట ఆర్ఎస్ బ్రదర్స్ కానీ చెన్నై షాపింగ్ మాల్ కానీ ఇటువంటి మాల్స్ ఉంటాయి కదా, వాటికి వెళ్తాము. నేను ఆల్రెడీ ఒకసారి లాస్ట్ ఇయర్ దసరాకు వెళ్ళాను, చూశాను ఆన్లైన్లో ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది అనేసి. అమెజాన్లో సెవెన్ హండ్రెడ్ పిల్లలకు పట్టుపరికిని చూశాను. అది ఆర్ఎస్ బ్రదర్స్లో సేమ్ అలానే ఉంది, క్వాలిటీ అలానే ఉంది, డ్రెస్ అలానే ఉంది. అది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఎంత క్వాలిటీ ఉన్నా అండి, ఇప్పుడు మనం ఒక డ్రెస్ తీసుకుంటాము, అది మా అంటే మనము ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వాడతాము. ఏదైనా సరే క్వాలిటీ ఎక్కువది ఉన్నా తక్కువది ఉన్నా తర్వాత మళ్ళీ వేరే పండగలు వస్తూనే ఉంటాయి, తీసుకుంటానే ఉంటాము. పిల్లలకి ఎస్పెషల్లీ పిల్లలకి చెప్తున్నాను, వాళ్ళకి మనం డ్రెస్సెస్ వాళ్ళు పెరుగుతూ ఉంటారు. సో డ్రెస్సెస్ అనేవి మరీ ఎక్కువ ఎక్కువ కాస్ట్లీ పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా అని మరీ చౌకగా తీసుకోవాలని చెప్పట్లేదండి. నేనైతే మీషోలో చాలా రీజనబుల్ రేట్స్ అండి. చాలా అంటే నేను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మా పిల్లలకి అలాగే నాకు సరిపడా బట్టలన్నీ తీసుకున్నాను. మా హస్బెండ్కి ఆల్రెడీ ఉన్నాయి. ఒకరొకరికి మా పాపకి, మా పెద్ద పాపకి మూడు జతలు, మా చిన్న పాపకి మూడు జతలు, నేను ఒక జత తీసుకున్నాను. సో చాలా ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు చూపించడానికి ఇలా పెట్టాను. వాళ్ళకి వేసి చూశాను నేను. కాకపోతే ఇప్పుడు వేసి చూసినామనుకో ఫెస్టివల్కి తర్వాత వేసినట్టు ఉండదు కదా, అంటే కొత్తగా ఫీల్ అవ్వదా అన్నట్టు నేను వెయ్యలేదు, ఫోటో అనేది తీయలేదు. డ్రెస్ అయితే వాళ్ళకి వేసి చూశాను, ఎందుకంటే మళ్ళీ సరిపోకపోతే రిటర్న్ అనేది పెట్టుకోవాలి కదా. సో ఏదొచ్చినా ముందు వేసి చూస్తాను. డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చి గ్రీన్ కలర్ ఫ్రాక్, ఇది వచ్చి ట్రెడిషనల్ ఫెస్టివల్కి తీసుకున్నాను మా చిన్న పాపకి. నాకైతే చాలా బాగా నచ్చింది. దానికి బ్యాగ్ కూడా ఇచ్చారు. చిన్న పైన బుట్టాస్ లాగా బ్లూ కలర్ దాని మీద ఫ్లవర్స్ లాగా కోట్ టైప్లో వచ్చింది. డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను మీకు దసరాకి మా పాపకు వేసినాక ఫోటో తీసి పెడతాను.
కింద అంబ్రిల్లా కటింగ్ ఇచ్చారు. ఈ డ్రెస్ అయితే మామూలుగా చెన్నై షాపింగ్ మాల్లో ఈజీగా ఎంత లేదన్నా టూ థౌజండ్ దాకా ఉంటుందండి. Fifteen hundred to two thousand దాకా ఉంటుంది. ఇది నేను మీషోలో ఫోర్ థౌ ఫోర్ హండ్రెడ్ నైంటీకి తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉంది. డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. మామూలుగా ఇన్ని డ్రెస్సెస్ బయట కొనాలంటే ఈజీగా టెన్ థౌజండ్ పైనే అవుతుంది. ఎందుకంటే నేను ఫేస్ చేశాను లాస్ట్ ఇయర్, అంతకుముందు ఫెస్టివల్స్కి కూడా బయట వెళ్ళి తీసుకునేదాన్ని. బయట వెళ్తే కొంచెం రేట్ తగ్గచ్చు అనుకునేదాన్ని. కానీ ఆహా ఏం లేదండి, పదివేలు తీసుకుంటే ఇంకా ఎక్స్ట్రా పెట్టాలి తప్ప బయట వెళ్తే అస్సలు రేట్లు అనేది టూ మచ్ అయిపోతాయి. నేనైతే ఆ బయట ప్రకారం అయింటే మా పాపకు ఒక జత, నాకు ఒక జత, పిల్లలు ఇద్దరి పిల్లలకి ఒక్కొక్క జత, మూడు జతలు అయితే తీసుకునేదాన్ని పదివేలు పెట్టి. కానీ నేను చాలా డ్రెస్సెస్ తీసుకున్నాను. మామూలుగా అయితే అసలు ఏ ఫెస్టివల్కి తీసుకోను, ఇయర్లీ వన్స్ తీసుకుంటాను మా పిల్లలకి, అది కూడా దసరా ఫెస్టివల్కి తీసుకుంటాను. సో అందుకనేసి ఇంకా తీసుకున్నాను. ఇదేమో మా పెద్ద పాపకి తీసుకున్నాను. పైన కోటు లాగా వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇది వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్, చాలా బాగుంది డ్రెస్. ప్రైస్ కూడా ఇది కూడా ఫోర్ హండ్రెడ్ లోపలే ఉంది. మీషోలో కొన్ని కాయిన్స్ ఇస్తారండి. ఆ కాయిన్స్ తెలిసే ఉంటుంది షాపింగ్ చేసేవాళ్ళు. చాలామంది ఇప్పుడు మీషోలోనే చేస్తున్నారు, అమెజాన్ కూడా చెయ్యట్లేదు. ఆ కాయిన్స్ యూజ్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మనకు ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్, ఇప్పుడు ఫోర్ సిక్స్టీ ఉండేది ఆ కాయిన్స్ తోడయి ఒక త్రీ ఎయిటీ వన్ అలా వస్తుందండి. చాలా అంటే చాలా తగ్గుతుంది క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ పెట్టుకుంటే. సారీ అండి, క్యాష్ ఆన్ డెలివరీ కాదు, ఆన్లైన్లో పేమెంట్ చేస్తే ప్రైస్ అనేది తగ్గుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ చేస్తే కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుంది, ఒక ట్వంటీ రూపీస్ అలా. ఇది వచ్చి నేను మా పెద్దమ్మాయికి తీసుకున్నాను. వింటర్ సీజన్ కదా, కొంచెం మంచిగా ఉంటుంది. కాలర్ లాగా వచ్చేవైతే పిల్లలకి చాలా బాగుంటుంది. అలాగే ఫుల్ హ్యాండ్స్ వచ్చి ముందర కూడా చాలా మెత్తటి క్లాత్ ఇచ్చారండి. ఇక్కడ బటన్స్ ఉన్న దగ్గర బెల్ట్ ఇచ్చారు పింక్ కలర్. ఈ కలర్ మా పాపకి లేదు. సో ఏదన్నా పార్టీస్కి కానీ ఎక్కడికైనా బయట వెళ్ళడానికి కానీ బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. సో ఈ ఫెస్టివల్కి నేను అన్ని లాంగ్ ఫ్రాక్సే తీసుకున్నాను ఇద్దరికి. ఫ్లిప్కార్ట్, మింత్రా ఇవి కూడా చూసానండి నేను. అన్నీ చూసే నాకు ఇదే రీజనబుల్గా ఉంది అనిపించింది. మీషో వాడు డెలివరీ కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఇప్పుడు ఫెస్టివల్ ఉందనేసి డెలివరీ కూడా చాలా త్వరగానే చేశారు. దీనికి కూడా లోపల లైనింగ్ ఇచ్చి దానికి కింద నెట్ క్లాత్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా అంబ్రిల్లా కటింగ్.
ఇంకా తక్కువ ప్రైజ్ అలాగే బెస్ట్ క్వాలిటీ చాలా బాగుంది అనేసి నేను ఇంకా మా పిల్లలకి మూడు మూడు జతలు తీసుకున్నాను. ఇదైతే నాకు బాగా నచ్చిందండి. మా చిన్న పాపకు తీసుకున్నాను. లైట్ పింక్, దాని మీద సిమెంట్ కలర్ కుందన్స్ లాగా డిజైన్ ఇచ్చారు, మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా లాంగ్ ఫ్రాక్, ఫుల్ హ్యాండ్స్. మెయిన్గా ఆడవాళ్ళు ఖర్చు పెట్టే ఎక్కడ అంటే ఇక్కడే అండి షాపింగ్. ఇంకొకటి గ్రాసరీ. ఎంత ఏవి తీసుకున్నా ఇంకో ఏదో ఒకటి తక్కువ పడుతూనే ఉంటుంది. ఈ ఇంకా కావా ఇంకా ఏదో ఒకటి తీసుకోవాలి, ఇంకా ఏదో మిస్ అయ్యామే అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనం ఏదన్నా షాపింగ్కి వెళ్తాము, నాకు తెలిసి గ్రాసరీ కూడా బిగ్ బాస్కెట్ అటువంటివి ఉన్నాయి కదా కొన్ని గ్రోస్ గ్రాసరీస్ యాప్స్, అటువంటి వాటిలో తీసుకోవడం బెటర్ అండి. ఇదేమో నాకు తీసుకున్నానండి మీషోలో టాప్. అలాగే అందరు చాలామంది ఇప్పుడు వేసుకొని దీంట్లో పెడుతున్నారు కదా, షార్ట్స్లలో కూడా వస్తుంది. అలాగే ప్యాంట్ ఇచ్చారు, చున్నీ ఇచ్చారు, మూడు కలిపి నాకు ఫోర్ హండ్రెడ్ ఎయిటీ అలా అయిందండి. ఎంత లేదన్నా ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది. సో మీరు ఒకసారి అయితే మీషోలో వెళ్ళి చూడండి. నాకు ప్రైసెస్ అంత గుర్తు పెట్టుకోలేదు. టోటల్ అమౌంట్ ఒకటే పే చేసేటప్పుడు మనకి తెలుస్తుంది కదా, సో అందుకనేసి అదొకటే నాకు గుర్తుంది. చాలా అంటే చాలా బాగుందండి డ్రెస్ అయితే. డీమార్ట్కి వెళ్తే మాత్రము టూ థౌజండ్ అయ్యే దగ్గర ఫైవ్ థౌజండ్ అవుతుందండి గ్రాసరీస్కి. సో ఆన్లైన్లో మనకు నచ్చింది తీసుకోవడం బెటర్. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను. అన్ని పర్పులే నాకు సూట్ అయ్యాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నానండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.